హలో అందరికీ, welcome back to our channel. నాటుకోడి కూరని ప్రెషర్ కుక్కర్లో ఎక్కువగా టైం తీసుకోకుండా చాలా తొందరగా అండ్ మనకు గొంతులో కొద్దిగా మంటగా ఉంటుంది కదా, కొంచెం జలుబైనప్పుడు కూడా కొంచెం స్పైసీగా తాగాలనుకున్నప్పుడు ఇలా నాటుకోడి కూరని ఇలా పులుసు రూపంలో చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా కడిగేసుకొని అందులోకి అల్లం పేస్ట్ వేసుకోవాలండి. నేను ఆల్రెడీ కడిగేసి అందులో అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇలా మీకు చూపించడానికి కొద్దిగా అల్లం పేస్ట్ను వేసేసి ఇలా కలిపేసుకోవాలండి. మొత్తాన్ని అయితే ఇలా కలిపేసుకోవాలి. ఫస్ట్ అల్లం పేస్ట్ని అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడైతే దీంట్లోకి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలండి. కొంచెం స్పైస్ ఎక్కువగా ఉండాలి కాబట్టి కొద్దిగా కారం అనేది ఎక్కువగా వేసుకుంటున్నాను. ఇందులోకైతే 1 టేబుల్ స్పూన్ దాకా పసుపునైతే వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి. ఈ రకంగా వేసుకొని ఈ మూడింటిని బాగా కలిపేసుకోవాలి. అల్లం పేస్ట్, పసుపు, కారం అండి, ఇవి మూడే ఫస్ట్ కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్నైతే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. గ్యాస్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా గరం మసాలాలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకైతే ఆనియన్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ రకంగా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి, పచ్చిమిర్చి ఎన్నైనా వేసుకోవచ్చు, 2-3 వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే మనం కలిపి పెట్టేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకుని మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత 5 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత ఇందులోకైతే ఓ 2 టమాటాలని కట్ చేసుకొని ఈ రకంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలండి. సరిపడా ఉప్పునైతే వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఓ 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి గరం మసాలా పౌడరు, మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడి కూడా వేసుకొని చికెన్ ముక్కలు మునిగే వరకు వాటర్ని అయితే పోసుకోవాలండి. ఈ రకంగా పోసుకున్న తర్వాత మూత పెట్టేసి 6 విజిల్లు వచ్చే వరకు అయితే కుక్ చేసుకోవాలి. 6 విజిల్లు వచ్చిన తర్వాత ఈ రకంగా కూర అనేది రెడీ అయిపోతుంది. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో ఉంచేసి కొద్దిగా కసూరి మేతి, కొత్తిమీర కూడా చల్లుకోవాలండి. మీరు కావాలంటే ఈ కర్రీలోకి జీడిపప్పుని పేస్ట్లా చేసేసి కూడా వేసుకోవచ్చు, కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కర్రీ అనేది. కొంచెం గొంతులో మంటగా ఉన్నప్పుడు దీన్నైతే సూప్ లాగా చేసుకొని తాగండి. టైం కూడా ఎక్కువ తీసుకోకుండా ప్రెషర్ కుక్కర్లో ఇలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.